Hi guys, welcome to Pet Lover 07. Guys, ఈరోజు వీడియో వచ్చేసి పిజియన్ అయితే 50 కిలోమీటర్స్ ఎగరేద్దాం అనుకున్నా, కానీ అనుకోకుండా చిన్న ఛాలెంజ్ అయితే వచ్చింది. అదేంటంటే వేరే అతను ఇంకో హోమర్ తీసుకొచ్చాడు. దాన్ని దీన్ని రెండింటిని 5 కిలోమీటర్స్ తీసుకెళ్ళి ఎగరేద్దాము. ఏది ముందు వస్తే వాళ్ళు గెలిచినట్టు, వెనక ఎవరిది వస్తే వాళ్ళు ఓడినట్టు. ఓడిన వాళ్ళు ఏంటంటే చిన్న ఛాలెంజ్ గాయస్, కల్కి సినిమాకి తీసుకెళ్ళాలని ఛాలెంజ్ అయితే తీసుకున్నాం. నేను యాక్సెప్ట్ చేశాను. కల్కి సినిమా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎలా ఉంది ఏంది అనేది ఒక్కసారి కామెంట్ చేయండి. మీకు ఒకసారి పిజన్స్ అయితే చూపిస్తా చూడండి గాయస్. గాయస్, ఇది ఛాలెంజ్ అయితే, ఇది ఫీమేల్, నెంబర్ 1 క్వాలిటీ గాయస్. నాకు తెలిసి ఇదే ముందు వస్తుంది అనుకుంటున్నా. ఫెదర్స్ చూపి, ఫెదర్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయి. సూపర్ గాయస్, మీరు చూడొచ్చు, ఫెదర్స్ అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈ పిజియన్ క్వాలిటీ కూడా నాకు బాగా నచ్చింది గాయస్. నాకైతే రేసులో ఇదే ముందు వస్తుందేమో అనుకుంటున్నా. హాయ్ గాయస్, ఇదైతే మీకు తెలిసిందే, ఇది మెయిల్, ఇది ఆ ఫీమేల్ అయితే ఛాలెంజ్ అయితే తీసుకున్నాం. 5 కిలోమీటర్స్ అయితే వదిలిపెడతాం గాయస్. అది ఏది ముందు వస్తుంది అనేది కూడా మా కెమెరామెన్ రెడీగా ఉన్నాడు ఫోన్ తీసుకొని. మాకైతే ఫుల్ సపోర్ట్ ఇస్తాడు అతను, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు గాయస్. అది ఏ యాంగిల్లో వస్తున్నా, ఎటు నుంచి వస్తున్నా కూడా వెంటనే క్యాచ్ చేసి వీడియో అయితే తీయగలడు, అంత అనుభవం ఉంది. అందుకోసమే మేము ఎవరినైతే పిలవము, ఎందుకంటే 2-3 సార్లు ఇలాగే చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాం. ఎందుకంటే రేసింగ్ వదిలి అవి మళ్ళీ లాఫ్ట్లోకి వచ్చే వీడియో మనం తీయలేకపోతే వేస్ట్ గాయస్. అది మాత్రం మీరు గమనించుకోగలరు. ఓకే, హలో గాయస్, వెళ్తున్నా రైడ్కి అయితే. వీడియో మీరు చూడొచ్చు, తీస్తున్నాడు వెనక. మెయిల్ ఫీమేల్ వాటి పేరు.
Lose what we've got tonight. Baby, 'cause your love's like a dynamite. I don't wanna love you when
ఇప్పుడు మీరు చూసేది మెయిల్ గాయస్, మెయిల్ అది. ఇది ఆల్రెడీ మీకు తెలిసిందే, ఇందాక మీకు వీడియోలో చూపించిన ఇవే. ఫీమేల్ గాయస్, ఫ్లై చేసేది కూడా చూపిస్తాం. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది గాయస్ వీడియో అయితే.
Frequency, feel your love around me. I'm drowning in my mind. Don't wanna let you down.
We're running round in circles. Love feels so invincible.
Please video అయితే చూస్తున్నారు, లైక్ కొట్టట్లేదు గాయస్. ప్లీజ్ గాయస్, me support ఉంటే నేను ఇంకా చాలా చాలా వీడియోస్ చేద్దాం అనుకుంటున్నా. మీకు కొంచెం సపోర్ట్ చేయండి గాయస్. వీడియో అయితే చూస్తున్నారు, లైక్ అయితే కొట్టడం లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు గాయస్. ప్లీజ్ సపోర్ట్ చేయండి గాయస్. 1 కిలోమీటర్ అయితే రీచ్ అయిపోయా. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని ఈ రన్నింగ్ వీడియో మాత్రం కొంచెం ఫాస్ట్ పెడతాను గాయస్. వీడియోలో కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ లాగిస్తా, కొంచెం అర్థం చేసుకోగలరు. ప్లీజ్ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అదేదైనా మీరు కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకా 50K 100K కూడా ఇలా ఒకసారి ఎగరేద్దాం అనుకుంటున్నా. ఆల్రెడీ ఈ 1000K pigeons ఇబ్బంది లేదు. మీకు నచ్చైతే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ కూడా చేయొచ్చు.
You're my shooting star.
2 kilometres అయితే రీచ్ అయిపోయాం గాయస్. ఫీమేల్ మనోడు ఫుల్ కాన్ఫిడెన్స్ లో ఉన్నాడు, ఆల్రెడీ ట్రైనర్ అంట. అదే వస్తుంది, అదే గెలుస్తుంది, దానికైతే ఇబ్బంది లేదు, మేము చాలా సార్లు చేసాం అంటున్నారు. మా సేమ్ టైం మనది వచ్చేసి కూడా మెయిల్ని చాలా సార్లు మనం కూడా ఇలాగే చాలా సార్లు తీసేసాం, వెంబటే వచ్చింది, అది ఎగరేసాం ట్రైనింగ్ లో. స్కిప్ చేయకుండా చూడండి గాయస్, ఇంట్రెస్టింగ్ గా ఉండిపోతుంది వీడియో.
Baby, 'cause your love's like a dynamite. I don't wanna love you when I'm faded. I can feel your heartbeat to save it. 'Cause your love's underrated.
Guys మీరు కూడా ఈ ట్రైనింగ్ వీడియోస్ ఏమైనా ఉంటే మాకు లింక్ కామెంట్ లో పెట్టండి, నేనైతే చూస్తాను, సబ్స్క్రైబ్ చేస్తాను, నా సపోర్ట్ అయితే ఇస్తాను గైస్. మీరు కామెంట్ చేయండి, మీ ఛానల్ కూడా నేనైతే ప్రమోట్ చేస్తాను వీడియోలో.
Don't wanna let you down. We're running round in circles. Love feels so invincible. Feel you when there's no one around.
Kilometres కూడా రీచ్ అయిపోయాం గైస్. 5 కిలోమీటర్స్ కొంచెం దగ్గరలోనే ఉంది. మీకైతే లొకేషన్ చూపిస్తా. ఏదైనా వీడియో క్లారిటీగా ఉండాలి గాయస్.
చాలా పనులు కూడా ఆపుకొని సబ్స్క్రైబర్స్ని సాటిస్ఫై చేయడానికి అయితే నేనైతే ట్రై చేస్తూ ఉంటా. ఎప్పుడు మంచి మంచి వీడియోలు ఏ చేయాలి వాళ్ళ కోసం, నేను ఎంజాయ్ చేస్తూ మీకు ఎంజాయ్మెంట్ చేయించాలని నేను ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటా. 5 కిలోమీటర్స్ కూడా సగం రీచ్ అయిపోయా. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కొద్దిగా సపోర్ట్ చేయండి గాయస్.
And I don't wanna lose what we've got tonight. Baby, 'cause your love's like a dynamite. I don't wanna love you when I'm faded. I can feel your heart need a saving, 'cause your love's underrated.
మన లాస్ట్లోకి వచ్చే వీడియో సరిగ్గా తీయలేకపోతే ఈ జర్నీ అంతా వేస్టే, అర్థం చేసుకోగలరు. మీరు కూడా ఏదైనా చేసే పనికి అయితే లాస్ట్లోకి పిజన్ ల్యాండ్ అయ్యే వీడియో మాత్రం క్లియర్గా తీసే అతను ఉండాలి, గుర్తుపెట్టుకోండి.
Round in circles, love feels so invincible. Feel you
5 kilometres అయితే రీచ్ అయిపోయాం. మీకు ఇప్పుడు ఈ ఫ్లయింగ్ వీడియో కూడా చూపిస్తా. హలో గాయస్, ఇగో ఒకసారి మీకు దగ్గరగా చూపిస్తా. ఫీమేల్, మేల్ ఈ రెండింటిని ఇప్పుడే వదిలేస్తాం చూడండి. ఓకే రెడీ, చూడొచ్చు గాయస్, మీరు చూడొచ్చు. అయ్యో మీరు చూడొచ్చు, రెండిట్లో ఏదైతే ముందు వెళ్తుందో వాళ్ళు ఛాలెంజెస్ గెలిచినట్టు.
I can feel your heart need a saving, 'cause your love's underrated.
Guys ఇంటికైతే వెళ్ళబోతున్నా, వదిలిపెట్టాం.
Baby, 'cause your love's like a dynamite. I don't wanna love you when I'm faded. I can feel your heart need a saving, 'cause your love's underrated. Deep in my heart, I know you're irreplaceable. Together unstoppable. And I feel your frequency, feel your love around me. I'm drowning in my mind, don't wanna Let you down. We're running round in circles. Our love feels so invincible. Feel you when there's no one around. Your beauty's so amazing. I will always hold you down. Your heart will be kept safe and sound.
మీరు ఏ సలహా ఇచ్చినా కూడా కామెంట్ రూపంలో నేను అయితే ఫాలో అవుతా. వీడియో అయితే ఫాస్ట్ ఫాస్ట్ గా కంప్లీట్ చేస్తాను గాయస్. వాయిస్ అయితే ఆగుతున్నా, వీడియో అయితే ఫాస్ట్ ఫాస్ట్ కంప్లీట్ చేస్తాను.
I don't wanna love you when I'm faded. I can feel your heart need to save it, 'cause your love's underrated. Oh, 'cause your love's underrated. And I don't wanna lose what we've got tonight. Baby, 'cause your love's like a dynamite. I don't wanna love you when I'm faded. I can feel your heart need a saving, 'cause your love's underrated. You've been shot at, you've been broken down.
Hello guys, చూడొచ్చు, ఇదే ఫస్ట్ వచ్చిందండి గాయస్. మనం అయితే ఛాలెంజ్ లో గెలిచాము.
An angel straight from heaven, just like my lucky number 7.
ఇదిగోండి గాయస్ ఫీమేల్, ఇది కూడా వచ్చేసింది, రీచ్ అయిపోయింది. వస్తున్నాడు, మీరు చూడొచ్చు
We're running round in circles.
book my షోలో.
Love feels so invincible. Feel you when there's no one around. Your beauty's so amazing.
Okay guys, thank you for watching. Subscribe చేయండి, లైక్ చేయండి.
Will be kept safe.